నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, ఇంకొక రెండు నెలల్లో మనం రెండు వేల ఇరవై ఆరులోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాం. సో ఇప్పటి వరకు చాలా వరకు అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ అయితే జరిగాయి. మరి రాబోయే రెండు వేల ఇరవై ఆరు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం, అలాగే బాబా వంగా గారి ప్రెడిక్షన్ ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది? ఇప్పటికే బంగారం ధర అయితే ఆకాశాన్ని అంటింది. సో మరి రెండు వేల ఇరవై ఆరులో ఇది ఎంత రేటుకి టచ్ అవబోతుంది అంటారు? స్టాక్ మార్కెట్ గురించి చెప్పండి. మన దేశంలో రాజకీయ పరిస్థితులు ఏమన్నా కొద్దిగా తారాస్థాయికి వెళ్ళే పరిస్థితులు కనిపిస్తున్నాయా? ట్రంప్ చాలా ఇబ్బంది పడుతున్నాడు భారతీయుల్ని. సో ఓవరాల్గా ప్రకృతి విపత్తులు ఇంకేమన్నా ఎక్కువ రాబోతున్నాయి? ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది గురుగారు?
ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ అడిగేసావు, ఇంతకంటే మించి ఇంకా ఏముండవన్నమాట. ఇవన్నీ కూడా నువ్వు నీ క్వశ్చన్లోనే ఆన్సర్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇవన్నీ జరగబోతున్నాయి. కాబట్టి ఇంతవరకు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం, నాస్ట్రడామస్ కాలజ్ఞానం ఫ్రెంచ్ జ్యోతిష్కులు, అలాగే వంగ బాబా గారి కాలజ్ఞానం అనేవాళ్ళం, జోస్యం అనేవాళ్ళం. ఇప్పుడు మణికంఠ జోస్యం అని చెప్పొచ్చు. మొత్తం కంప్లీట్గా నువ్వే కాలజ్ఞానం చెప్పినట్టు చెప్పేశావు. ఇవే నువ్వు చెప్పినవే జరగబోతున్నాయి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మన గురుదేవులైనటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మహాతపస్వి, జ్యోతిష సార్వభౌమురాలు. ఆవిడ వంగా బా వంగా బాబా అని అనడానికి సరిపోం, ఎందుకంటే రెండు కళ్ళు లేవు ఆవిడకి. చిన్నప్పటి నుంచి కూడా మంచి తపస్సు చేసింది ఆవిడ బల్గేరియన్ ఫారెస్ట్లో. అందువలన నాస్ట్రడామస్ ఆయన ఫ్రెంచ్ ఫ్రాన్స్కి చెందినటువంటి డాక్టర్ కమ్ ఆస్ట్రాలజర్. వీళ్ళకి మహాత్ములు, వీళ్ళకి స్వార్థం ఉండదు వీళ్ళకి. కాబట్టి వీళ్ళు చెప్పినటువంటి కాలజ్ఞానంలో క్లియర్గా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అన్ని కష్టాలే, ఆ ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ దిగిపోతుంది అన్నారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం ప్రకారం శని మీనరాశిలోకి రావాలి. కొన్ని లెక్కలు చెప్పారు ఆయన. మనకి అష్టగ్రహ కూటములు, తర్వాత పంచగ్రహ కూటములు, ఎన్ని కూటాలు రావాలో అన్ని కూటాలు కూడా ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కంటే కూడా ఎక్కువ మన నెటిజన్స్కి తెలుసు. ఎందుకంటే యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళు పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, అష్టగ్రహ కూటమి ఎన్నో చెప్పారు. కాబట్టి ఏ ఎప్పుడు వచ్చినాయో మన వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో ఎక్కువ వచ్చినాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా అదే సిగ్నల్ ఇచ్చారు. శని మేష మీనరాశిలోకి ఉన్నప్పుడు, శని వక్రించినప్పుడు ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నారు.
gold rate పరిస్థితి ఏంటంటారు గురుగారు? ఎంతవరకు వెళ్ళొచ్చు అంటారు నెక్స్ట్ ఇయర్ మనకి?
ఇప్పుడు లక్ష ఇరవై వేలు ఉంది. గృహిణులు చెప్తున్నారు, జ్యోతిష సార్వభౌములు జ్యోతిష పండితులు అవసరం లేదు, ఆడవాళ్ళు చెప్పేస్తున్నారు రెండు లక్షలు టచ్ అయిపోద్దండి అని. గ్యారంటీగా టచ్ అయిపోద్ది. లక్ష యాభై వేల రూపాయలు మినిమం టచ్ అయిపోతుంది రెండు వేల ఇరవై ఆరులో. ఆర్థిక వ్యవస్థ అనేటటువంటిది దిగజారిపోతుంది కాబట్టి డబ్బులు ఎవరి దగ్గర ఉండవు. డాలర్ పడిపోతుంది, రూపాయి విలువ పడిపోతుంది.
మన నరేంద్ర మోడీ గారు పుణ్యమా అని చెప్పి కాస్త మనం రూపాయి పడిపోకుండా ఆయన సకల ప్రయత్నాలు చేస్తున్నారు. డబ్బు ఇంట్లో దాచిన డబ్బు పెట్టేసి ఆడవాళ్ళంతా బంగారం కొనేస్తారు, ఇంక డబ్బు ఎక్కడ ఉంటుంది కదా. సో టూ ల్యాక్స్ వరకు వీళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎండింగ్కి one lakh fifty thousand guarantee. గృహిణుల కాలజ్ఞానం ప్రకారం ఆడవాళ్ళు రెండు లక్షలు అని చెప్తున్నారు. ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. అండ్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రకృతి వైపరీత్యాలతో పాటు ఏమని చెప్పారంటే వీళ్ళంతా బ్రహ్మంగారు కాలజ్ఞానం వంగబాబా గారు వీళ్ళంతా మనకి మూడవ ప్రపంచ యుద్ధం వస్తుంది అనుకుంటున్నారు జనం, అక్కడ పొరపాటు పడుతున్నారు. మూడవ ప్రపంచ యుద్ధానికి సంబంధించినటువంటి దేశాల మధ్య ఉద్రిక్త పడుతుంది అని. అంటే మనం ఎవరితో ఉండేవాళ్ళం? మనం ఎప్పుడు రష్యాతో ఉండేవాళ్ళం. మరి ఇప్పుడు ఎవరితో ఉంటున్నాం? మనం అమెరికాతో ఉంటున్నాం, తర్వాత చైనాతో ఉంటున్నాం. చైనా మనకి శత్రు దేశం, మనం శత్రువుతో మనం వెళ్ళి దోస్తానా చేయట్లేదా? తైవాన్తో మనం చేయట్లేదు అప్పుడు, అమెరికాతో మొన్నటిదాకా చేయలేదా? మళ్ళీ ఇప్పుడు తగ్గి మళ్ళీ అమెరికాకి మనం రష్యాకి దగ్గరగా ఉండి శత్రు దేశాల మధ్య మనం స్నేహాలు చేస్తున్నాం. సో ఇవన్నీ కూడా ఏమవుతాయంటే ఉద్రిక్తత, ఈ రష్యా దగ్గర మనం ఆయిల్ కొనడము ఇలాంటివన్నీ కూడా జరగడము, అమెరికా మన మీద సుంకాలు ఎక్కువ పెంచడము, మనము చైనాతో వాళ్ళతో తైవాన్ వాళ్ళతో మనం దోస్తానా చేయడము, ఇలాంటి విషయాల వల్ల మనకి ఈ ప్రపంచ గ్రూప్స్ డివైడ్ అయిపోతాయి. ఎప్పుడు కూడా వంగబాబా గారు కానీ వాళ్ళు క్లియర్గా చెప్పారు, Europe will be the central figure అని. యుద్ధాలు మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీసేటటువంటి దానికి యూరోపే మనకి ప్రధానమైనటువంటి కారణం అవుతుంది అన్నారు. అది ఆల్రెడీ మనకి ఉక్రెయిన్ రష్యా యుద్ధాలు జరుగుతున్నాయి. ఎన్ని కంటిన్యూస్ యుద్ధాలు, ఎన్ని సంవత్సరాలు, దగ్గర దగ్గర చాలా ఇయర్స్ నుంచి, ఫోర్ ఇయర్స్ పైనుంచి మనం యుద్ధం చూస్తున్నాం. సో ఎట్టి పరిస్థితుల్లో అక్కడ అమెరికా వ్యూహం ఏమిటి? రష్యా ఎందుకు అర్జెంటుగా యుక్రెయిన్తో మనం యుద్ధాలు ఎందుకు చేస్తున్నాము? మనం కనుక ఆ యుద్ధం చేయకపోతే అమెరికా దాన్ని స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నించింది, రష్యా ఒప్పుకోదు. సో ఎత్తుగడలు ఇవన్నీ కూడా. సో యుక్రెయిన్ యుద్ధం చేస్తాం, మన రష్యా జోలికి అమెరికా రావచ్చు కదా, రాదు. కాబట్టి ఈ రకమైనటువంటి ఈక్వేషన్స్ అన్నీ జరుగుతాయని చెప్పి వంగాబాబా గారు వీళ్ళంతా చెప్పారు. ఇక కలియుగం దగ్గరికి అంతం వచ్చేసరికి ఈటింగ్ అండ్ మేటింగ్ రెండే పాలసీ, ఒకటే.
కో లివిన్స్ కూడా బాగా ఎక్కువైపోయినాయి చాలా వరకు, పెళ్ళి కాకుండానే ఉంటున్నారు కలిసి.
కో లివింగ్స్ ఎక్కువైపోయాయి, Living and relations. పిల్లలకి ఇంతకుముందు ఫాదర్ నేమ్ ఎవర్రా రాయాలి అని భయపడేవారు, ఇప్పుడు ఏం అవసరం లేదు. వాళ్ళు డైరెక్ట్గా అబార్షన్స్ చేస్తే అసలు ఆ టెస్ట్ చేస్తున్న డాక్టర్నే కేసులు పెట్టేవారు ఇదివరకు. ఇప్పుడు వీళ్ళకి వీళ్ళే నా బేబీ పోయింది, వీళ్ళ వల్ల నాకు వేరే బేబీ కావాలా, నేను నా బేబీని పెంచుకుంటానని మళ్ళీ కోలివింగ్లో మరి ఎంతోమంది కొత్త కొత్త వాళ్ళని అప్రోచ్ అవుతున్నారు. సో వ్యవస్థ ప్రభ మారిపోయింది. ఇప్పుడు దీనికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, ఎవరిష్టం వాళ్ళది. ఇదే బ్రహ్మం గారు చెప్పారు కాలజ్ఞానం ప్రకారం. ఏమని చెప్పారు? మహిళలు ముందుకొస్తారు, మహిళలు వృద్ధిలోకి వెళ్తారు, కోలివింగ్లు ఇవన్నీ కూడా పెరిగిపోతాయి, భ్రష్టత్వం వస్తుంది. నిద్ర, మైథునము, ఆహారము, భయము నాలుగు జీవుల్లో ఉంటాయి. మానవుల్లో ఉన్నట్టే పశువుల్లో కూడా ఉంటాయి. మానవుడు పశు ప్రవృత్తి కలిగి దిగజారిపోతాయి ఈ విలువలు అన్నారు. ఎవరిష్టం వాళ్ళదే అని మేము మనుషులే చెప్పుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి ఈ రకంగా నైతిక విలువలు పతనమైపోతాయి. తల్లిదండ్రుల మధ్య బాండేజ్ అనేటటువంటిది తగ్గిపోతుంది. పిల్లల మధ్య తల్లిదండ్రుల మధ్య అనుబంధాలు తగ్గిపోతాయి. హాస్టల్స్లో వేసేయడాలు, ఇలా వీళ్ళంతా కూడా పిల్లలకి మా పిల్లలు అమెరికాలో ఉండాలా, మా పిల్లలు లండన్లో ఉండాలని దురాశకి చెంది వీళ్ళు దగ్గరగా పెట్టుకుంటారా నాయనా అని గురువులు చెప్తున్నా కూడా ఎవరు వినరు. చెప్పే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళు అమెరికాలో పంపించేస్తున్నారు. ఇంకా ఈ రకంగా ఉంటుంది. అదేవిధంగా గతంలో వంగ బాబా గారు చెప్పినవి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పినవన్నీ కూడా జరిగినాయి. ఏదో నోటికొచ్చినట్టు మామూలుగా మనం జరగలేదు కదా అనడానికి కుదరదు. ప్రిన్సెస్ డయానా మరణము, నైన్ బై లెవెన్ అటాక్, తర్వాత చైనా, రైజ్ ఆఫ్ చైనా ఆమెంతా కూడా వివరించింది. కాబట్టి ఇవన్నీ కూడా జరిగినాయి. ముఖ్యంగా బంగారము రేటు గురించి కూడా వర్ణించింది ఆమె. బంగారం రేటు విపరీతంగా పెరుగుతుంది. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ తర్వాత ఢమాలని పడిపోతాయి. పడిపోయి మనము దానికి ఆల్టర్నేటివ్ మెటల్స్, బ్రాస్, సిల్వరు, ఈ ఈ మెటల్స్, బ్రాంజ్, ఈ మెటల్స్ డెవలప్ అవుతాయి. ఇత్తడి ఇవన్నీ కూడా, రాగి ఇవన్నీ అని చెప్పబడ్డాయి, కాపర్. అలాగే స్టాక్ మార్కెట్లలో జనం విపరీతంగా పెట్టుకుని ఉన్నారు. ఈ స్టాక్ మార్కెట్లు కూడా రైజ్ అయిపోతాయి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ తర్వాత ఢమాలు అయిపోవడం జరుగుతాయి. చాలామంది చాలా తెలివిగా ల్యాండ్స్లో పెట్టారు. మరి ల్యాండ్స్లో పెట్టినప్పుడు జాతకాల ప్రభావం మీకు ల్యాండ్స్ మీద రావాలి కదా, మరి ఎందుకు పెరగట్లేదు అంటే జాతకం ఎవరికి ఉంటుందో వాళ్ళకే పెరుగుతాయి. అందరికీ కూడా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేసినంత మాత్రాన ఏం అవ్వవు. ఒక్కొక్క ఇంట్లో మనము బంగారము ఇప్పుడు కొని పెడుతున్నారు. ఈ బంగారాలు తాకట్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, తర్వాత దొబ్బేసిన వాళ్ళు ఉన్నారు, దొంగలు వీళ్ళంతా కూడా. సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అది వ్యక్తిగత జాతకం మనం చూసుకోవాలి వీళ్ళు. అంతేగాని ఊరికనే బంగారం అందరూ చెప్తున్నారు కదా కొనేస్తే, ఎంఆర్పిఎల్ అని రిలయన్స్ Mangalore petrochemicals M R P L, అలాగే ఐపీసీఎల్ రిలీజ్ చేసింది, ఇండియన్ పెట్రోకెమికల్స్ లిమిటెడ్ రిలీజ్ చేసింది. ఎంఆర్పిఎల్ మ్యాంగ్లూర్ వాళ్ళు చేసినప్పుడు విపరీతంగా వెళ్ళిపోయింది షేర్. వన్ సిక్స్టీ రూపీస్ ఉన్నటువంటి వాడు విడుదలే వన్ సిక్స్టీ రూపీస్ షేర్ ఇచ్చాడు. అది దగ్గర దగ్గర నైన్ హండ్రెడ్ని టచ్ అయింది. ఒకప్పుడు సంచలనం అది, థౌజండ్ రూపీస్ని కూడా టచ్ అయింది, ఇంకా పెరుగుతాయి. అయితే అదే పెట్రోకెమికల్స్ మరి వేరేది కొన్నప్పుడు, వేరే రాశి వాళ్ళు అక్కడ కొనకుండా ఇంకొక కంపెనీలో కొన్నప్పుడు ఆ నూట అరవై రూపాయలు కూడా డౌన్ అయిపోయింది, ఎనభై రూపాయలు. ఎప్పుడు వద్దురా బాబు నూట అరవై అప్పుడు ఇచ్చేద్దాం అనుకుంటే అసలు నూట అరవై రాలేదు. లాస్ట్లో ఎప్పటికో నాలుగైదేళ్ల కాలం తర్వాత వచ్చింది. అలాగే బంగారం కూడా ఉర్రూతు లోగిపోకూడదు, జనం చెప్తున్నారు కదా అని, వీడియోలు వస్తున్నాయి కదా, మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని, దురద పెడుతుంది కదా అని బంగారం కొనేస్తే పెరుగుతాయి అని చెప్పేసి చాలామంది ఇన్వెస్ట్మెంట్ కింద అడుగుతున్నారు వీళ్ళు. బంగారము ప్రాణాంతకం కూడా అవుతుంది. అన్నావు నాయన, ఎక్కువ బంగారం ఉంటే ఏమవుతుంది, దొంగలు ఏం చేస్తారు, దొంగలు ఏం చెప్పి కట్ చేసేస్తారు, ఇలాంటివి కూడా ఉంటాయి. అందువలన ఇవన్నీ వంగాబాబా గారు, బ్రహ్మం గారు ఇవన్నీ కూడా బంగారము వల్ల మరణాలు జరుగుతాయని చెప్పారు. బంగారం వల్ల దోపిడీలు, యుద్ధాలు జరుగుతాయని ఆ కాలం కూడా ఆ ఫేజ్లోకి వచ్చేసాం. ఇప్పుడు బంగారం ఫేజ్లోకి వచ్చేసాం. ఇదివరకు బంగారం మీద పెద్దగా ఏదో వాళ్ళ ఇంటికి కావాల్సిన రెండు వందల యాభై తులాలు అలాగో కొనుక్కొని పెట్టుకునేవారు. ఇప్పుడు రెండు వందలు, ఇప్పుడు ఇదివరకు ఇంటికి ఒక కారు ఉండేదా, ఒకళ్ళకు మొత్తం ఫ్యామిలీ అంతటి కలిపి ఒక కారు ఉండేది. ఇప్పుడు ఇంటికి ఒక కారు, అందరూ కలిపి ఒక ఫోన్ వాడుకునేవారు. ఇప్పుడు మనిషికి రెండు ఫోన్లు చెప్పరా, ఎన్ని ఫోన్లు. అలా బంగారం కూడా రేటు పెరిగిపోయి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే రెండు వందల యాభై తులాలు మినిమం అయిపోద్ది అనమాట. మరి దొంగలు ఏం చేస్తారమ్మా? అందువలన ఇవన్నీ కూడా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రానున్న కాలము గడ్డు కాలము, ప్రకృతి వైపరీత్యాలు, వరదలు వస్తాయి, ఎర్త్ క్వేక్స్ వస్తాయి రెండు వేల ఇరవై ఆరులో. And mostly India will be affected. And Nepal మనకి అక్కడ ఏం చెప్పాము, తుఫాన్ వస్తుంది, సైక్లోన్ వస్తుంది అన్నారు, నేపాలే ఉండదు అని అన్నారు. జరిగింది అది. మనం ఆగస్ట్ నెలలో వాళ్ళు డిక్లేర్ చేస్తే సెప్టెంబర్ నెలలో అలా జరిగింది. సెప్టెంబర్ ఫిఫ్త్కి వచ్చింది జపాన్. ఈ రకంగా మొత్తం దేశాల్లో అల్ల కల్లోల పరిస్థితులు అనేటటువంటివి జరుగుతాయి. అండ్ ఈ
దేశ రాజకీయాలు కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి రెండు వేల ఇరవై ఆరులో?
రెండు వేల ఇరవై ఆరులో రాజకీయంగా గుప్తంగా జరుగుతూ ఉంటాయి. శని వక్రించాడు కాబట్టి లోన ఎవరికి పడదు, పైన అందరూ కౌగిలించుకొని ఫ్రెండ్షిప్లు చేసుకుని ఉంటారనమాట. సో రాజకీయంగా సేమ్ గవర్నమెంట్స్ అనేటటువంటివి నడుస్తాయి, కానీ బట్ మార్పుకు కారణాలు అవుతూ ఉంటాయి. అండర్ గ్రౌండ్ సైలెంట్ వర్క్, చాప కింద నీరులాగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి చాలా పెనుమార్పులు ఉన్నాయి రెండు వేల ఇరవై ఆరులో. కాబట్టి చాలా జాగ్రత్తగా మనుషులు ఏం చేయాలంటే ఈటింగ్ అండ్ మీటింగ్ని వదిలేసి, మనం ఆ పాలసీని వదిలేసి పేదవాళ్ళకి, అనాథ పిల్లలకి, సాధువులకి, వికలాంగులకి సహాయం చేసుకుంటూ ధర్మబద్ధంగా జరగాలి. చాలా హార్ట్ అటాక్స్, డెత్స్ ఉన్నాయి ఇప్పుడు. చాలా లివర్లు ఇవన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరులో బాగా తాగే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళంతా కూడా డెత్ రేట్ కరోనా ఎలాగుంటుందో అలా కొంచెం ఎఫెక్ట్ ఉంది. కుట్ల కుట్ల కింద పడిపోతారని ఉంది. కుట్ల కుట్ల కింద పెరాలసిస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అని ఉన్నాయి. బ్రహ్మంగారు స్వయంగా చెప్పారు. కాబట్టి బ్రెయిన్ స్ట్రోక్లు వరుసలో పడిపోతాయి. హాస్పిటల్స్ బ్రహ్మాండంగా దోపిడీలు చేసేస్తాయి. అందువలన ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ హాస్పిటల్స్కి ఛాన్స్ ఇవ్వకూడదు. ఎప్పుడు కూడా డాక్టర్ దగ్గరికి, లాయర్ దగ్గరికి వెళ్ళకూడదు. వెళ్తే వాళ్ళు గుండు శుభ్రంగా గీకి పడేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితులు వాళ్ళు కూడా పాపం రమ్మని ఏమనరు, వాళ్ళు ఫీజులు తీసుకుంటారు. రాకనైనా వెళ్ళొస్తామంటే రావద్దు, మళ్ళీ వస్తామని అనకూడదు అంటారు. కాబట్టి ఈ రకంగా రెండు వేల ఇరవై ఆరులో భార్యలు భర్తలను చంపేస్తారు చాలామంది. ఇప్పుడు మొన్న చూసావు కదా, ఎంతమంది పది కేసుల్లో తొమ్మిది కేసులు న్యూస్ పేపర్లో వరుసలో అవి ఇవి పెట్టేశారని బాయ్ ఫ్రెండ్స్తో కలిసేసి, ఇలా ప్రేమికులు లవర్స్ తల్లిదండ్రులతో కలిసి, తండ్రితో కలిసేసి ఈ యొక్క భర్తను చంపేసిన ఉదంతాలు ఇవన్నీ ఎక్కువైపోతాయి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో స్టాండర్డ్గా ఉన్నది ఒకటే, బంగారం ధర పెరుగుద్ది. నువ్వు కూడా ఒక వెయ్యి కాసులు కొనేసుకో. అయితే బంగారపు గని కూడా ఒకటి ఏర్పడింది అనమాట, ఇప్పుడు బయటపడింది. ఈ బంగారపు గని మన ఆంధ్రప్రదేశ్లోనే పడింది. ఆ ఆ గని నుంచి ఇవన్నీ కూడా ప్యూరిఫికేషన్ మెథడ్స్తో అవన్నీ తీయాలి. అవన్నీ కూడా ఆరు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పడుతుంది కాబట్టి హవా అప్పటి వరకు నడుస్తుంది. సో కోలార్ గోల్డ్ మైన్స్ ఎలాగైతే కేజీఎఫ్ ఇవన్నీ వచ్చినాయో ఆ విధంగా ఈ మనీ ఈ యొక్క మైన్ రంగంలోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఫ్యూచర్ ఇక్కడే తెలుస్తుంది. మైన్ పడింది. So Kolar gold mines nationalise చేసింది గవర్నమెంట్, ఇది ప్రైవేట్ మైన్గా ఉండదు. సౌత్ ఆఫ్రికా ఇలాంటి ప్లేసెస్లో బంగారం దొరుకుద్ది. నా శిష్యుడు ఉన్నారు చాలామంది గోల్డ్ మైన్స్ బిజినెస్ చేస్తున్నారు అక్కడ పాడుకొని, అక్కడ చాలా లిబరల్గా ఉంటుంది అనమాట. సో ఇవ ఇవన్నీ జరుగుతాయి. అంతేకాదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అమెరికాలో చెప్పుకోలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అమెరికా, సౌత్ ఆఫ్రికాలు వెళ్ళి వీళ్ళు బాగా సంపాదిస్తారు డబ్బులు. పాపం అమెరికా నీకేంటండి, అమెరికాలో ఉన్నావు బోల్డ్ సంపాదిస్తున్నావు అంటారు కదా. పాపం వీళ్ళు ఏం చేస్తారంటే దురాశతో కాదు, నమ్ముతారు కదా మనుషుల్ని, బంగారం కిలోలు లెక్క ఇస్తామండి అని వస్తారనమాట. వీళ్ళ పాపం ఏదో ఆ యొక్క శని ప్రభావం, రాహు ప్రభావం వల్ల అంటారు. విచిత్రం ఏమిటంటే మహా చదువుకున్నటువంటి వాళ్ళు ఆ మనిషిని చూడకుండా మా క్రోర్స్ ఆఫ్ రూపీస్ పోగొట్టుకున్న వాళ్ళు నాకు కన్సల్టేషన్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ డబ్బులు డబ్బులు కూడా షేర్స్లో సైబర్ క్రైమ్లో స్టాక్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు సైబర్ క్రైమ్లో వీళ్ళు కనీసం మనుషులను చూడకుండా కేవలం ఆన్లైన్లో దొంగ యాప్స్లో, ఫేక్ యాప్స్లో పెట్టేసుకుని వీళ్ళు మోసపోయిన వాళ్ళు క్రోర్స్ మంది ఉన్నారు. బంగారం వల్ల లాస్ జరిగింది, వీటి వల్ల లాస్ జరిగింది. ఇవన్నీ కూడా ఈ ఈ రెండు వేల ఇరవై ఆరులో ఇలాంటివి ఎక్కువ అయిపోతాయి అన్నారు. కాబట్టి జాగ్రత్తగా జనం పేదవాళ్ళకి సహాయాలు చేసుకుంటూ ఉన్న వాళ్ళు మాత్రం సేవ్ అయ్యారు. సాధువులకి, అనాథ పిల్లలకి సేవ చేసుకున్న వాళ్ళు మాత్రం సేవ్ అయ్యారు. కాబట్టి ఈ రకంగా పేదవాళ్ళకి అందరికీ చేసుకోవాలమ్మా, బాగుంటుంది.
సో ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉండబోతుంది అనేది మంచి అనాలిసిస్ అందించారు. Thank you so much.
Thank you.